పొద్దు గూక ముందు యేసు ప్రభువు దాదాపు 3 గంటల సమయంలో ఆయనను సిలువ వేస్తే హెబ్రీయుల లెక్కలో అది ఒక దినము ఒక రాత్రి. తరువాత శనివారము ఆ రాత్రంతా ఆ పగలంతా ఒక దినము ఒక రాత్రి. ఇది హెబ్రీయుల లెక్క. ఆదివారము ఒక్క గంట అయినా సరే అది వాళ్ళకేంటి? ఒక దినము ఒక రాత్రి. ఇది హెబ్రీయుల పద్ధతి. అదే విధంగానే బైబిల్లో 3 రాత్రులు 3 పగళ్ళు అన్నమాట వాడడం జరిగింది. కాబట్టి సంపూర్ణ అవగాహన లేకుండా అపోహలకు వెళ్ళటము అన్నది అంత మంచి పద్ధతి కాదు అన్నది నా అభిప్రాయం. ఆఖరి మాట అపోహ ఏమిటి అంటే, యేసు ప్రభు చనిపోయినప్పుడు యోహాను సువార్త 19వ అధ్యాయంలో మరి యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళేటప్పుడు, యోహాను సువార్త 19 కాదు, వేరే విషయం గురించి మాట్లాడుతున్నాను, మార్కు సువార్తలో ఆయనను వెంబడించే వారందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నమాట ఉంటుంది. అంటే I witnesses లేరు. మార్కు సువార్త 14వ అధ్యాయం 49వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయం 49వ వచనం.
దేవాలయంలో మీ యొద్ద ఉండి బోధించుతూ ఉండగా మీరు నన్ను పట్టుకొనలేదు.
ఓకే, అయితే
అయితే లేఖనములు నెరవేరినట్లు ఇలాగ జరుగుతున్నదని
లేఖనములు నెరవేరినట్లు ఈలాగు జరుగుచున్నదని చెప్పెను. అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయారు.
వారందరూ ఆయనను విడిచి
అంటే అందరూ విడిచి పారిపోతే మరి ఎవరు రాశారు? అర్థమవుతుందా నేను చెప్పేది? అపోహ ఏమిటి అంటే, ఈ బైబిల్ గ్రంథంలో సొంతంగా కల్పితంగా రాసుకున్నారు. దానికి కారణం ఏమిటంటే ఆయనను వెంబడించే వాళ్ళందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎలా రాసుకున్నావు, ఎవరు చెప్పారు అన్న ప్రశ్న వస్తుంది. అయితే తిరిగి ఎలా ప్రశ్నించాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను. దానికి ముందు సమాధానం చూడండి. ఎంతవరకు చదివాం మనం? మార్కు సువార్త 14వ అధ్యాయంలో 50వ వచనం వరకు చూశాం. ఇప్పుడు 54 చదవండి. పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు దూరము నుండి ఆయన వెంట పోయి బంట్రౌతులతో కూడా కూర్చుండి మంట యొద్ద చలి కాచుకొనుచుండెను. అందరూ వెళ్ళిపోయారు ఆ క్షణం. ఎందుకు? లేఖనము నెరవేరాలి. మళ్ళీ వెంబడిస్తూనే ఉన్నారు. దూరం నుంచో పక్క నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో వెంబడిస్తూనే ఉన్నారు. యోహాను సువార్త 19వ అధ్యాయం, జాన్ చాప్టర్ 19. చక్కటి మాటలు ఇవి. మన విశ్వాసాన్ని కదిలించే మాటలు ఏవి మన ముందుకు ఉండకు.